తనకు భిక్షగా ఏదైనను ఇచ్చేదనని ధర్మప్రకారంగా బలిచక్రవర్తి పలికిన పలుకులకు సంతోషించి వామనుడు ఈ విధంగా అంటున్నాడు. ఇది నాకు నెలవని ఏ రీతి పలుకుదు, ఇది నాకు నెలవని ఏ రీతి పలుకుదు, ఒకచోటనక ఎందు నుండనేతున్ ఎవని వాడనంచు ఏమని పలుకుదు, నాయంత వాడనై నడవనేర్తు, నీ నడవడి అని ఎట్లు వక్కాణింతు, పూని ముప్పోకల పోవనేర్తు, అది నేర్తు ఇది నేర్తునని ఏల చెప్పంగ నేరుపులన్నీయు నేన నేర్తు, ఒరులుగారు నాకు ఒరులకు నేనౌదు, ఒంటివాడన్ చుట్టమొకడు లేడు సిరియు తొల్లిగలదు, చెప్పెద నాటెంకి సుజనులందు తరచు చొచ్చియుందు. ఓ రాజా, ఇది నేను నివసించే చోటుని నీకు ఎలా చెప్పగలను? ఒక చోటు అని కాక నేను అన్ని చోట్లా ఉంటాను. నేనెవరి వాడనని అడిగావు కదా, దానికి నా వద్ద సమాధానం లేదు. అందరూ నావారే. నా నడవడి ఇది అని ఎలా చెప్పను? నా అంత వాడను నేను. పూనికతో మూడు పోకల్లో ఉండగలను. అది నేర్చుకున్నాను, ఇది అభ్యసించాను అని చెప్పడం దేనికి? అన్ని విద్యలు నావే. నాకు పరాయి వారంటూ ఎవరూ లేరు. అందరికీ నేను కావలసిన వాడినే. అలా అని నాకు బంధువులంటూ ఎవరూ లేరు. నేను ఒంటరి వాడినే. ముందు నాకు సిరి ఉండేది. నేను మంచివారితో కలిసి ఉంటాను. నా నివాస స్థానం అదే. ముప్పోకలు అంటే మూడు పోకలు. సత్వ రజో తమో గుణములు మూడు విధములు. అట్లాగే శ్రవణ అధ్యయన ఉపన్యాసం అనేటటువంటివి మూడు విద్యలు. ముందుకు వెనుకకు పక్కలకు అనేటటువంటివి మూడు గమనములు. అది అట్లుండనిమ్ము. జననాథ నీ మాట సత్యంబు, జననాథ నీ మాట సత్యంబు, సత్కీర్తిదంబు కులార్హంబు ధర్మయుతము, కరుణానువర్తులు ఘనసత్వమూర్తులు కాని మీ కులమందు కలుగరొరులు, రణభీరువులు వితరణ భీరువులు లేరు. ప్రత్యర్థులర్థులు ప్రబ్బికొనిన దాన సౌండిమమున దనుపు రధికులై మీ తాతలందరూ మేటి మగలు, మీ కులంబునందు మెరయు ప్రహ్లాదుండు మింటి చంద్రుమాట్కి మేలి రుచులన్, ప్రధిత కీర్తితోడ భవదీయ వంశంబు నీరరాశి భంగి నెగడుచుండు. ఓ రాజా, ఆ సంగతి అలా ఉంచు. ఇప్పుడు నీవు అన్న మాట సత్యము, కీర్తినిచ్చేది, నీ కులానికి అర్హ.